గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించిన బ్రహ్మకుమారి సిద్దిపేట డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సిద్దిపేట పట్టణం శివాజీ నగర్లోని బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ సంస్థ సభ్యులందరితో కలిసి జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం భవానీ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనందరి కోసం రాజ్యాంగాన్ని తయారు చేసి చట్టపరమైన హక్కులను కల్పించారని అన్నారు. రాజ్యాంగం ద్వారానే మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామన్నారు. ఆధ్యాత్మిక రూపంలో శివ పరమాత్మ రాజ్యాంగం యొక్క యథార్థ అర్థమును తెలియజేస్తూ రాజ్యాంగం అనగా సర్వ అంగాలపైన, కర్మేంద్రియాలపైన అధికారం, రాజ్యం చేసే ఆత్మను తెలుసుకుని ఆత్మిక శక్తిని పెంచుకోవడం కోసం నిరంతరం పరమాత్మ స్మృతిలో ఉండాలని అన్నారు.
ఆ? ఇక్కడ భారతదేశం లోపల మనము రాజ్యాంగ విధానాలు స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చినాయి. ఎందుకంటే స్వతంత్రము మనకు వచ్చినప్పుడు అన్ని దేశాలు కలిపి ఉండినాయి. అప్పుడు ఎవరెవరి భావాలు, ఎవరెవరి విధి విధానాలు వాళ్ళ వాళ్ళే ఉండినాయి. అందులో నడవడం ఇష్టం లేకనే భారతదేశము పరివర్తన కోరుకున్నది, కష్టపడి సాధించుకున్నది. కాబట్టి ఆ సమయం లోపల మనకు లభించినటువంటి ఈ భాగ్యం అన్నమాట గణతంత్ర రాజ్యం చేసుకోగలిగాం. నేను నైన్టీన్ థర్టీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే నైన్టీన్ ఫిఫ్టీ లోపట ఇది కొంతమంది ప్రముఖులు, మన నేతలు ఎవరైతే కష్టపడ్డారో స్వతంత్రం కోసం వాళ్ళందరూ కలిసి మన భారతదేశం, మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయమైనటువంటి హక్కులు కోసం చాలా పోరాటం చేసి అనేక రకాలుగా అయినటువంటి బాధలను అనుభవించి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రతిదీ మనకు హక్కు ఉండాలి, ప్రతి ఒక్కరు స్వతంత్రంగా ఉండాలి జీవనం. ఎవ్వరికి కూడా ఏ యొక్క మత ధర్మ కర్మ వల్ల ఎవ్వరికి దుఃఖం ఉండకూడదు అనే రూపంలో రాజ్యాంగాన్ని నిర్వహించింది. ఈ రాజ్యాంగం యాభై నైన్టీన్ ఫిఫ్టీ లో ట్వంటీ ఫోర్త్కి ఇది నిర్మించబడింది. కానీ చట్టరీతి తయారైన తర్వాత అందరు సుఖదాయకంగా రాజ్యంలో ఉండాలి అన్నందుకోసం తర్వాత దీనిని ట్వంటీ సిక్స్త్కి అమల్లోపటికి తీసుకురావడం జరిగిందనమాట. ఈ రాజ్యాంగాన్ని తయారు చేసింది అంబేద్కర్ గారు. వారి యొక్క అందరి సహకారం ద్వారా నేతల యొక్క గాంధీజీ గారు ఉన్నారు, నెహ్రూజీ గారు ఉన్నారు, అనేకులు ప్రముఖులు, ఝాన్సీ లక్ష్మీబాయి, వీళ్ళందరూ కలిపి ఒక మంచి ఆలోచనల ద్వారా నిర్మితమైనటువంటి భారతదేశానికి సుఖదాయకమైన ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ఇచ్చినారు. ఇప్పటి వరకు కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి రూపంలో అందరు కలిసి కూడా ఉండగలిగేటటువంటి స్వతంత్రము మనకు లభించి ఉండింది రాజ్యాంగం ద్వారానే అన్నమాట. ఆ కారణం చేత ఇంతవరకు మనం ప్రశాంతంగా ఉన్నాం. కానీ ఇప్పుడు దేశకాల పరిస్థితులన్నీ కూడా విపరీత స్థాయిలో పటికి వెళ్ళిపోయినాయి. కాబట్టి కూడా ఇప్పటికీ కూడా మనం ఈ రాజ్యాంగంని ఆధారం చేసుకుని తప్పకుండా ఆ యొక్క మళ్ళీ తిరిగి నిజమైన స్వతంత్రాన్ని తీసుకురావటాని కోసము ఈ భారతదేశంలో చట్ట రీతిగా తయారైనదన్నమాట ఈ ప్రక్రియ. అందరూ కూడా దీనికి సహకరించాలి. అందరూ కూడా ఒక సంఘటిత రూపంలో కూడా వచ్చి ఏదైనా కార్యం చేస్తే తప్పకుండా దాంట్లో సఫలత ప్రాప్తమవుతుంది. అది భారతదేశం యొక్క ఉద్దేశం అన్నమాట. కలిసికట్టుగా ఉండండి, ఏకతతో ఉండండి, ఐకమత్యంతో ఉండండి. దాని ద్వారా మనం భారతదేశాన్ని సుఖ సంతోషవంతంగా తయారు చేసుకోవచ్చు. ఇందులో మనం ఏది త్యాగం చేయాలి అంటే అది తప్పకుండా త్యాగం చేయాలి అనే రూపంలో మనకు ప్రేరణలు అందరు పెద్దల నుంచి లభించి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కొద్ది కొద్దిగా మనిషి ఆత్మలో త్యాగము తపస్సు చేయడం వల్ల అక్కడ ఏమి కూడా కష్టం అనేది ఉండదు. కొంచెం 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 కొంచెము తపస్య అన్నమాట. మానవ భారతదేశానికి, మన భారతదేశానికి సుసంపన్నంగా కావాలి అంటే ఈ తపస్సు చాలా అవసరం అన్నమాట. కాబట్టి మనందరం కూడా ఇందులో త్యాగము తపస్సు చేసినటువంటి సిపాయిలు ఉండవచ్చు, మిలిటరీ పీపుల్ ఉండవచ్చు, అందరూ పెద్ద పెద్ద నేతలు ఉండొచ్చు. వాళ్ళందరినీ గుర్తు చేసుకుని వాళ్ళకందరికీ ఈరోజు సలాం చేస్తూ మనం ఈ యొక్క గణతంత్ర రాజ్యాన్ని తెచ్చుకున్నాము. సుఖంగా శాంతి దివస్ని.